హలో అండి, నమస్కారం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 33. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ని, టెర్రస్ మీదకి వెళ్దాం, వస్తావా? అమ్మో, ఇప్పుడా? నేను రాను. ఏ, ఎందుకు రావు? నీకే, నువ్వు అబ్బాయివి, నిన్ను ఎవ్వరూ పట్టించుకోరు. నన్ను అలా కాదు, నా చుట్టూ అందరూ నిద్రపోతున్నారు. అత్తయ్య గారు, బామ్మగారు, లక్ష్మీ పిన్ని అందరూ ఇక్కడే ఉన్నారు. ఎహే, ఏదో ఒకటి చెప్పిరా. వాష్రూమ్ కని బయటికి వచ్చేయ్. పెరట్లో నుంచి టెర్రస్ పైకి వచ్చేయ్. నోరు మూయి విక్కీ. అయినా ఎందుకు? నేను రాను. సరే అయితే పో, గుడ్ నైట్. విక్కీ, విక్కీ. ఏంటే, రమ్మంటే రావు, నిద్రపోతాను అంటే నిద్రపోనివ్వు. ఇలా చాటింగ్ చేయొచ్చు కదా, బావుంది. నా వల్ల కాదే, ఏవేవో ఫీలింగ్స్ వస్తున్నాయి. అట్లీస్ట్ ముద్దైనా పెట్టుకుందామంటే నువ్వు రాను అంటున్నావు. మాట్లాడితే చాలు ముద్దు ముద్దు అంటావేమిటి? ఎంత బాగుంటుందో తెలుసా? సరిగ్గా ముద్దు ఇస్తే దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది నీకు. ఎంత బాగుంటుందో తెలుసానా? వికీ, అంటే నీకు ఎక్స్పీరియన్స్ ఉందా? నీ ఎంకమ్మ, నీకు అలా అర్థమయ్యిందా? నిజం చెప్పు. కొడతా చిన్ని, పో, గుడ్ నైట్. చిన్ని, చిన్ని, చెప్పు ఏంటి? ఇప్పుడు ఎందుకే అలుగుతున్నావు? నాకెందుకనో నీ మీద కొంచెం డౌట్ వచ్చింది విక్కీ. పెళ్ళయితే అమ్మాయిలందరూ ఇలాగే ఆలోచిస్తారా? హా, ఇలాగే ఆలోచిస్తారు. తన హస్బెండ్ తనని మాత్రమే చూడాలనుకుంటారు. ఇంకొకరి వైపు కన్నెత్తి చూసినా కూడా కోపం వచ్చేస్తుంది. అవునా? నీకు కూడానా? అఫ్కోర్స్ నాకు కూడా. ఇంత ఆలోచిస్తున్న నీకు మరి మొగుడు ముద్దు అడగగానే ఇవ్వాలని తెలియదా? తెలుసు, ఇవ్వాలనే ఉంది, కానీ ఎలా? చెప్పాను కదా, పెరట్లోకి రా. అమ్మో, నేను రాను, ఎవరైనా చూస్తే? నిన్ను ఏమీ అనరు. చూశానుగా, మార్నింగ్ అందరూ కలిసి నన్ను ఫుట్బాల్ ఆడుకున్నారు. ఏహే, ఇప్పుడేమీ కాదు, అంతా చీకటి, ఏమీ కనిపించము, రా. ఏంటి విక్కీ నువ్వు రా రా అని పాట పాడుతున్నావు? చాటింగ్ మొత్తం అవే మాటలు మాట్లాడుతున్నావు. నిద్రపోరా బాబు, నిన్ను అనవసరంగా కదిపాను. రేపు చెప్తా నేను ఈ పని. ఏం చెప్తావు? నా ఐడియాలు నాకుంటాయి, నీకు చెప్పాలా ఏంటి? చూడు విక్కీ, అందరూ ఉన్నప్పుడు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే కొడతాను, ఎవరూ చూడకుండా ప్రవర్తిస్తే బాబోయ్, రోజు రోజుకి రౌడీలాగా తయారవుతున్నావు.
అవును, నేను రౌడీనే తెలుస్తోంది. ఇంతసేపు మాట్లాడే బదులు నువ్వు ట్రై చేసి ఉంటే ఈ పాటికి పెరట్లోకి వచ్చేదానివి. అట్లీస్ట్ బుగ్గ మీద అయినా ఒక ముద్దు పెట్టుకునేవాడిని. I'm full disappointed చిన్ని. నేనేం చెయ్యను, నడవడానికి కూడా దారి లేదు. పొరపాటున ఎవరి చెయ్యో కాలో తొక్కాననుకో అరచి గోల చేస్తారు. అంత పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకున్నా అందరూ ఇక్కడే నిద్రపోయారు ఏమిటో. సరిగ్గా చూడు విక్కీ, అందరూ రాలేదు ఇక్కడికి. మీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఇక్కడ ఉన్నారు. రిలేటివ్స్ అందరూ ఫంక్షన్ హాల్లోనే నిద్రపోతున్నారు. నాకు గాలి వేయట్లేదురా, చిరాకుగా ఉంది. అందుకే రమ్మంటున్నాను, కాసేపురా. నేను ఏమీ చెయ్యను. చల్లటి గాలికి కబుర్లు చెప్పుకున్నాక వెళ్ళిపోదువు గాని. సరే, నేను ముద్దు కోసం రావట్లేదు, ముందే చెప్తున్నాను. సర్లేవే, నేనేం చెయ్యను, రా. చిన్ని తన ఫోన్లో టార్చ్ లైట్ ఆన్ చేసి అడుగులో అడుగు వేసుకుంటూ ఒక్కొక్కరిని చిన్నగా దాటుకుంటూ ఎవ్వరినీ టచ్ కాకుండా చీర పైకి పట్టుకుని చాలా చిన్నగా నడుస్తూ పెరట్లోకి వచ్చింది. విక్కీ అప్పటికే పెరట్లో ఉన్నాడు. అదేంటి అంత ఫాస్ట్గా ఎలా వచ్చావు? హలో, నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను, నాకు అలవాటే. ఇక్కడ చల్లగా ఉంది కదా. హా అవును అంటూ తన చేతులు రెండు అటు ఇటు చాపి, హమ్మయ్యా ప్రాణం లేచి వచ్చినట్లుంది, లోపల కొంచెం కూడా బ్రీత్ లేదు అంటూ చల్లని గాలిని ఆస్వాదిస్తోంది చిన్ని. చెదిరిన జుట్టు, బుగ్గ మీద చుక్క, కళ్యాణం బొట్టు, కళ్ళకి కాటుక, తలలో పువ్వులు, తెల్లటి కాళ్లకు అందంగా దిద్దిన పారాని. చీర మెయింటైన్ చేయడానికి రాక జారిపోతూ ఉంటే పైకి అనుకుంటూ ఇబ్బంది పడుతూ అమాయకంగా చూస్తున్న చిన్ని వైపు చూసి, భలే ఉన్నావు చిన్ని అన్నాడు వెంకట్. బావున్నానా? చాలా ముద్దొస్తున్నావే. నువ్వు కూడా బావున్నావు విక్కీ. మా ఫ్రెండ్స్ అందరూ నన్ను లక్కీ గాల్ అన్నారు తెలుసా? అవునా? మా ఫ్రెండ్స్ కూడా అరే మామా నువ్వు అదృష్టవంతుడివిరా అని తెగ మోసేశారు. అవునా? నవ్వుతూ అడిగింది చిన్ని. అవును, ఇంత అందమైన పెళ్ళం వస్తే నేను అదృష్టవంతుడిని కాదా చెప్పు? అలా అయితే నేను కూడా అదృష్టవంతురాలినే. సరే రా, ఇక్కడే ఉంటే ఎవరైనా చూస్తారు, పైకి వెళ్దాం. అమ్మో, అప్పుడెవరైనా లేస్తే మనం ఫాస్ట్గా కిందకి రాలేము. ఏమీ కాదు, వచ్చేద్దాం రా. శ్రద్ధ చెయ్యి పట్టుకుని పైకి తీసుకువెళ్ళాడు వెంకట్. ఇద్దరూ డాబా పైన ఒక కార్నర్లో కూర్చుని ఒకరిని ఒకరు చూసుకుంటూ నవ్వుకున్నారు. విక్కీ, మనం ఇలా రావడం తప్పు కాదు కదా? తప్పేమిటి తప్పు? మనమేం చేశామని? ఏమీ చేయట్లేదు కదా. శ్రద్ధ దగ్గరికి జరుగుతూ అంటున్నాడు వెంకట్. ఓయ్ విక్కీ, ఏంటి దగ్గరగా వస్తున్నావు? దూరం జరుగుతోంది శ్రద్ధ.
ఏంటే దగ్గరగా కూర్చోవడానికి కూడా ముహూర్తాలు చూడాలా? దగ్గరగా వచ్చి నువ్వేం చేయాలనుకుంటున్నావో నాకు తెలుసు. ముద్దు కావాలని గోల చేస్తావు. మరి ఇవ్వచ్చు కదా, నన్ను చూస్తే జాలిగా అనిపించట్లేదా నీకు? ఇక్కడ నువ్వు నేను తప్ప ఎవ్వరం లేము, పైగా చీకటి. నువ్వు ముద్దుతోనే ఆగుతావని నాకు నమ్మకం లేదురా. పైగా పొద్దున్న ఏమన్నావు? ఈ వారం రోజులు ఆగడం నా వల్ల కాదు, ఈ ముహూర్తాలు ఈ చాదస్తాలు అన్నీ మూఢనమ్మకాలు, మనం బయటికి వెళ్దాం చిన్ని అన్నావు కదా. అంత అడ్వాన్స్గా ఉన్న నీకు కొంచెం దూరంగా ఉండడమే బెటర్. అమ్మో చిన్ని, కనిపించవు గాని నీకు కూడా తెలివితేటలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ నేనేదో చేశానే అనుకో, ఏం చేస్తావు? ఏం చేస్తావురా నువ్వు? ముందే చెప్తున్నాను విక్కీ, నాకు చీర కట్టుకోవడం రాదు. వెంకట్ రొమాంటిక్గా చూస్తుంటే అతన్ని చూస్తూ భయంగా అంది చిన్ని. చీర ప్రాబ్లం అయితే నేను కడతానులే, ఇలా మాట్లాడితే నేను వెళ్ళిపోతాను లేచింది చిన్ని. అరే ఎక్కడికి వెళ్తావు, రా కూర్చో, చెయ్యి పట్టుకున్నాడు వెంకట్. మరి అలా మాట్లాడను అంటేనే కూర్చుంటా. ఏ ఎందుకని? నేనంటే నీకు ఇష్టమే కదా. విక్కీ, మీ అమ్మ వాళ్ళు ఎందుకు మనల్ని దూరంగా ఉంచారో ఆలోచించొచ్చు కదా నువ్వు. వాళ్ళు ఏం చేసినా మన మంచికే చేస్తారు కదా. ఫస్ట్ టైం ఇలా ఎందుకు చెప్పు? ఎవరికీ తెలియకుండా ఏదో తప్పులాగా ఉంటుంది కదా లైఫ్ లాంగ్. ఇంకొక 4 డేస్ ఆగితే ఏమవుతుంది? అమ్మా మహాతల్లి శ్రద్ధ బేబీ, నీకొక దండం, చాలు నువ్వు లెక్చర్ ఇవ్వకు. అలాగే ముట్టుకోను, చూడొచ్చు కదా నిన్ను. చూస్తాను, నా ఇష్టం వచ్చినంతసేపు చూస్తాను. విక్కీ చిన్ని వైపు కన్ను ఆర్పకుండా అలా చూస్తూనే ఉన్నాడు. వెంకట్ చూపులకు చిన్ని చెప్పలేనంత ఇబ్బంది పడుతూ, అబ్బా విక్కీ, ఇంకా ఎంతసేపు నన్ను అలా చూస్తావు? చీకట్లో నా వైపు నువ్వు అలా కన్ను ఆర్పకుండా చూస్తుంటే భయమేస్తుందిరా. నీ అంకమ్మ, మొగుణ్ణి చూస్తే భయమేస్తోందా నీకు? శ్రద్ధ తల మీద ఒక్కటి కొట్టాడు. ఎందుకురా కొడతావు? నువ్వు మరీ కన్ను రెప్ప కూడా వెయ్యకుండా నన్నే చూస్తున్నావు, భయం వెయ్యదా మరి? చూడాలనిపిస్తోందే. ఇంట్లో అంతమంది రిలేటివ్స్ ముందు నిన్ను చూడడానికి కూడా కుదరట్లేదు. వీళ్ళందరూ ఎప్పుడెప్పుడు వాళ్ళ ఇళ్లకు వెళ్తారో తెలియదు, ఎప్పుడు మన ఫస్ట్ నైట్ ప్రోగ్రాం పెడతారో తెలియదు. అప్పటి వరకు అట్లీస్ట్ ముద్దైనా పెట్టుకుందామంటే నువ్వు వద్దు అంటున్నావు. నీకు ముద్దు కావాలా విక్కీ? ఇస్తావా?
హా అంటూ వెంకట్ తల తిప్పి బుగ్గ మీద ముద్దు పెట్టింది శ్రద్ధ. చిన్ని మరి ఈ బుగ్గ మీద అంటూ ఇంకొక బుగ్గ చూపించాడు వెంకట్. అమల చిన్ని కనిపించకపోవడంతో చిన్నగా లేచి వెతుక్కుంటూ బయటికి వచ్చింది. చిన్ని అని గట్టిగా పిలుద్దామంటే అర్ధరాత్రి అందరూ నిద్రలేస్తారు. వాష్రూమ్కి వెళ్ళిందేమోనని పెరట్లోకి వచ్చి చూసింది. లేదు. ఇల్లంతా ఒకసారి గమనించి చూసింది. ఎక్కడా కనిపించలేదు. వెంకట్ కూడా లేకపోవడం చూసి, ఏంటి వీళ్ళిద్దరూ కనిపించట్లేదు? ఇద్దరూ కలిసి ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళారు? అసలు భయం లేకుండా పోతోంది వీళ్ళిద్దరికీ. ఎవరైనా చూస్తే అవ్వా ఏమనుకుంటారు? ఆ అమ్మాయి కంటే తెలియదు. వీడి బుద్ధి ఏమయ్యింది? అయినా వెంకట్కి ఈయన చెప్పారు కదా 4 రోజులు దూరంగా ఉండాలి అని. ఇదెక్కడి గోల? ఇంతమంది చుట్టాలు ఇంటి నిండా ఉండగా వీళ్ళిద్దరూ అలా ఎలా వెళ్ళారు? చిన్నీకి అయినా భయం ఉండాలి కదా. ఎంత భర్త అయితే మాత్రం పిలవగానే అలా వెళ్ళిపోవడమేనా? శాస్త్రాలు పద్ధతులతో సంబంధం లేదు. అమలకి కోపం వస్తోంది. ఎక్కడికి వెళ్ళి ఉంటారు? డౌట్ రావడంతో టెర్రస్ మెట్లు ఎక్కుతోంది అమల. చిన్ని ఒక హగ్గు ఇవ్వవే ప్లీజ్ ప్లీజ్. నేను చెప్పాను కదా నువ్వు ఆగవు అని. నేను వెళ్ళిపోతానురా, నాకు భయం వేస్తోంది. అబ్బా చిన్ని ఎందుకే భయం, ప్లీజ్ వెళ్ళిపోదాం, ఒక్క 5 minutes, ఒకే ఒక్క హగ్గు. వెంకట్ అంత రిక్వెస్ట్గా అడుగుతుంటే సూటిగా వెంకట్ వైపు చూడలేక కనురెప్పలు వాలిపోతున్నాయి చిన్నీకి. సరే ఒకే ఒక్క హగ్గు, ఆ తర్వాత నన్ను ఇబ్బంది పెట్టకూడదు, వెళ్ళిపోవాలి. అలాగే అంటూ చిన్నీని ఒక్కసారిగా దగ్గరికి లాక్కుని గాఢంగా కౌగిలించుకున్నాడు వెంకట్. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.